AP BJP chief Purandeswari Raj Bhavan లో గవర్నర్ అబ్దుల్ నజీర్ ను కలిసి వినతి పత్రం అందజేశారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై వివరాలు కోరుతూ గవర్నర్కు 13 అంశాలతో వినతి పత్రం అందించినట్లు వెల్లడించారు. కార్పొరేషన్లు ఏర్పాటు చేసి అడ్డగోలుగా అప్పులు తెచ్చారని పురందేశ్వరి వైసీపీ ప్రభుత్వంపై ధ్వజమెత్తారు. పనులు పూర్తి చేసిన కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించలేదని ఆరోపించారు. కేంద్ర గ్రామీణాభివృద్ధి పథకం కింద వచ్చిన నిధులను దారి మళ్లించారని అన్నారు. గ్రామాల్లో పనులు చేసిన సర్పంచ్లకు బిల్లులు చెల్లించలేదని తెలిపారు. ఆఖరికి మద్యం అమ్మకాలపై భవిష్యత్తులో వచ్చే ఆదాయాన్ని కూడా చూపి అప్పులు చేశారని పురందేశ్వరి ఆరోపించారు. కార్పొరేషన్ల వారీగా చేసిన అప్పులు, కాంట్రాక్టర్లకు చెల్లించాల్సిన బిల్లు వివరాలు తెలిపేలా చర్యలు తీసుకోవాలని గవర్నర్ను కోరామని వెల్లడించారు.
వాసు, నువ్వు చేతులు ముందుకు పెట్టుకో.
ఇవాళ గవర్నర్ గారిని కలవటం జరిగింది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గతంలో కూడా ఆందోళనకరంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఉన్నటువంటి సందర్భం నాకున్నటువంటి సమాచారం మేరకు, నా అవగాహన మేరకు ఆ విషయాలన్నింటినీ కూడా ప్రజల ముందు మేము చాలా కాలం నుండి ప్రజలకి తెలియజేయడం జరుగుతూ వస్తున్నటువంటి విషయం. ఆ సందర్భంలోనే ఆర్బీఐ నిబంధనలు ఏవైతే ఉంటాయో వాటిని ఉల్లంఘించి ప్రభుత్వ ఆస్తుల్ని సైతం తనఖా పెట్టి, అంటే మనందరికీ తెలుసు మన సెక్రటేరియట్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం తనఖా పెట్టినటువంటి విషయం మనందరికీ తెలుసు. కనుక ఏ విధంగా ఈ ప్రభుత్వ ఆస్తుల్ని తనఖా పెట్టి అప్పులు తెచ్చారు, అదేవిధంగా కార్పొరేషన్ని నెలకొల్పి ఆదాయం లేనటువంటి కార్పొరేషన్లు నెలకొల్పి ఆ కార్పొరేషన్ పేరున అప్పులు తీసుకుని వచ్చి, అదేమిటంటే నిస్సిగ్గుగా ఈ కార్పొరేషన్లు చేసినటువంటి అప్పులు మాకు అసలు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి ప్రభుత్వం బుకాయించడం, దీనికి తోడు ఏదైతే ఈ అప్పులు చేసి తీసుకొస్తున్నటువంటి సందర్భంలో ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారు, వారికి సైతం జీతాలు ఇవ్వకపోవడం, వారికి పెన్షన్స్ ఇవ్వకపోవడం సకాలంలో, అందులోనూ టెండర్స్ ఫ్లోట్ చేసిన తర్వాత పనులు చేసినటువంటి కాంట్రాక్టర్స్ ఎవరైతే ఉంటారో వారికి సైతం బిల్లులు సకాలంలో ఇవ్వకపోవటం, ఇప్పటి వరకు కూడా వారికి బిల్లులు ఇవ్వలేదు సవ్యంగా. ఆ నేపథ్యంలో చాలామంది ఆత్మహత్యలు చేసుకున్నటువంటి విషయం కూడా మనందరికీ తెలుసు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం గ్రామీణాభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని గ్రామాలకి నేరుగా వనరులు అందించాలి అని చెప్పి భావించినటువంటి సందర్భంలో సైతం గ్రామీణాభివృద్ధిని ఉద్దేశించి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి డబ్బును కూడా రాష్ట్ర ప్రభుత్వం డైవర్ట్ చేసినటువంటి విషయం మరి ప్రజలందరికీ తెలుసు. చాలామంది సర్పంచులు కూడా ఎప్పుడైతే వారికి వెచ్చించినటువంటి డబ్బులు రాలేదో, బిల్లులు రాలేదో ప్రభుత్వం నుండి, వారు కూడా ఆత్మహత్యలు చేసుకున్నటువంటి నేపథ్యం.
కనుక ఇవన్నీ ఏదైతే అప్పులు చేసిందో రాష్ట్ర ప్రభుత్వం, ఈ అప్పులు మరియు దాని మీద వడ్డీ తడిసి మోపుడైనటువంటి సందర్భంలో నేను ఇందాక చెప్పినట్లుగా కనీసం ప్రభుత్వోద్యోగులకి సైతం న్యాయం చేయలేనటువంటి పరిస్థితిని రాష్ట్రంలో మనమందరం కూడా చూసామని చెప్పి మీ అందరికీ కూడా అనేక సందర్భాలు మీ మాధ్యమంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి మేము పదే పదే తెలియజేస్తూ వస్తున్నటువంటి విషయం. అసలు మనం అందరం కూడా సిగ్గుపడవలసినటువంటి విషయం ఏమిటంటే, ఏదైతే మద్యం మీద వచ్చేటువంటి ఆదాయం ఉంటుందో, అంటే భవిష్యత్తులో వచ్చేటువంటి ఆదాయాన్ని పూచీకత్తుగా చూపించి, అంటే ఒకానొక సందర్భంలో మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వారు ప్రజల వద్దకి 2019వ సంవత్సరానికి ముందు, ఎన్నికలకి ముందు ప్రజల వద్దకు వెళ్ళినప్పుడు మేము దశల వారీగా మద్యపాన నిషేధాన్ని తీసుకుని వస్తాను అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అదే మద్యం మీద వచ్చేటువంటి ఆదాయాన్ని చూపి దాని మీద కూడా అప్పులు చేసినటువంటి విషయం ఎంతకంటే సిగ్గుచేటు ఇంకోటి ఉంటుంది అని చెప్పి ఒక మహిళగా నేనైతే భావించడం లేదు. కనుక అటువంటి సందర్భంలో, అటువంటి పరిస్థితిలో ఇవాళ గవర్నర్ గారిని ముఖ్య నాయకులైనటువంటి మేమందరం కూడా వారిని కలవటం జరిగింది. వారిని వారి మాధ్యమంగా మేము చీఫ్ సెక్రటరీ ఎవరైతే ఉంటారో వారి దగ్గర నుండి వివరణ కావాలి అని చెప్పి మేము గవర్నర్ గారిని కోరటం జరిగింది. ఎందుకంటే వారు ఒక కాన్స్టిట్యూషనల్ అథారిటీగా వారు రాష్ట్ర ప్రభుత్వం నుండి వివరణ అడిగేటువంటి అధికారం వారికి ఉంది. వారు అడిగిన వెంటనే కూడా వివరణ ఇవ్వాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంటుంది. వారిని మేము రిక్వెస్ట్గా ఏమని అడిగామంటే, ఏదైతే ఆర్బీఐ నిబంధనలకి అనుగుణంగా అప్పులు రాష్ట్ర ప్రభుత్వం చేసిందో ఆ అప్పులకి సంబంధించినటువంటి సంపూర్ణమైనటువంటి వివరణ మాకు కావాలి అని చెప్పి వారికి తెలియజేయటం జరిగింది. అవుట్ స్టాండింగ్ బిల్స్ ఏవైతే ఉంటాయో వాటిని కూడా దానికి సంబంధించినటువంటి వివరణ కూడా సిఎస్ ఇవ్వాలి అని చెప్పి అడగడం జరిగింది. మరి దానికి తోడు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే గవర్నమెంట్ ఆస్తులు తాకట్టు పెట్టారు వాటి వివరణ కూడా ఏ మేరకు తాకట్టు పెట్టారు, ఏమేమి తాకట్టు పెట్టారు అనేటువంటి వివరణ కూడా కావాలి అని చెప్పి అడిగాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం సోవెనియర్ గ్యారంటీగా నిలబడి తీసుకొచ్చినటువంటి అప్పులు, ఎందుకంటే ఇది చాలా చాలా ప్రమాదం మనకి, రేపు ప్రతిదీ కూడా గవర్నమెంట్ కట్టవలసినటువంటి నేపథ్యంలో సావరిన్ గ్యారంటీ ప్రభుత్వం ఇచ్చినటువంటి నేపథ్యంలో దానికి సంబంధించినటువంటి వివరాలు కూడా కావాలి అని చెప్పి వారి మాధ్యమంగా కోరటం జరిగింది. ఇంకొకటి ఏమిటంటే, ఇప్పుడు ఎన్నికలు మే 13న అయిపోయినాయి. అయిపోయిన వెను వెంటనే ఎవరికైతే కాంట్రాక్టర్లకి బిల్స్ పెండింగ్ ఉన్నాయో వెంటనే వారందరినీ కూడా సిఎఫ్ఎంఎస్లో లోడ్ చేసి వారి పేర్లన్నిటి వారి వివరాలు లోడ్ చేసి అప్లోడ్ చేసి క్రమబద్ధంగా కాకుండా ఏదైతే ప్రయారిటీ వైజ్గా ఇవ్వాలో వాటిని ఆ ప్రయారిటీ వైజ్గా రిలీజ్ చేయకుండా వారికి ఇష్టం వచ్చిన వారికి, అంటే ఈ క్రమాన్ని తప్పించి ఇష్టం వచ్చిన వారికి బిల్స్ రిలీజ్ చేసినటువంటి నేపథ్యంలో ఒక కేర్ టేకర్ గవర్నమెంట్గా ఎప్పుడైతే మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ వస్తుందో, ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం కేవలం కేర్ టేకర్ గవర్నమెంట్ మాత్రమే కనుక ఒక కేర్ టేకర్ గవర్నమెంట్గా మీరు ఆ వనరులు రిలీజ్ చేయటం అనేది సిఎఫ్ఎంఎస్ ద్వారా ఇది సమంజసం కాదు అని చెప్పి మేము భావిస్తున్నాము. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించినటువంటి ప్రావిడెంట్ ఫండ్స్ నుండి, దానికి తోడు వివిధ ఆర్థిక సంస్థల నుండి ఏవైతే డబ్బులు తీసుకున్నారు, వనరులు తీసుకుని వచ్చారో వాటి వివరాలు కూడా ఇవ్వమని చెప్పి కోరటం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులకి ఏవైతే టీఏడిఎల్ పెండింగ్ ఉన్నాయో, అవుట్ స్టాండింగ్ ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి వివరాలు కూడా కోరటం జరిగింది. మరియు ప్రతి సంవత్సరం రీపేమెంట్ కింద ఏదైతే అసలు మరియు వడ్డీ కలిపి రాష్ట్ర ప్రభుత్వం కట్టాలో దానికి సంబంధించినటువంటి వివరణ కూడా ఖచ్చితంగా అవసరం కాబట్టి అది కూడా అడగడం జరిగింది. సివిల్ సప్లైస్ కార్పొరేషన్ మరియు ఇతర ఆర్థిక సంస్థలకి సంబంధించి వారందరి దగ్గర నుండి ఏదైతే అప్పులు తీసుకుని వచ్చిందో రాష్ట్ర ప్రభుత్వం వాటికి సంబంధించినటువంటి వివరణ అడగడం జరిగింది. మరి ఈ సంవత్సరంలో వివిధ సంక్షేమ పథకాలు మనం చూసినట్లయితే హైకోర్టు ఇచ్చినటువంటి డైరెక్షన్ ప్రకారం 13వ తారీఖున ఎలక్షన్ అయిపోతుంది, 14వ తారీఖున మీరు లాభార్థులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా డీబీటీ మాధ్యమంగా మీరు వారికి లబ్ధి చేకూర్చవచ్చు అని చెప్పి చెప్పినటువంటి నేపథ్యం. కానీ ఇవాళ చూసినట్లయితే బటన్ ఒత్తాము అని వారు చెప్తున్నారు, కానీ మొత్తం ఏదైతే డబ్బు లాభార్థులకి చేరాలో వివిధ కార్యక్రమాల కింద అవి చేరినటువంటి నేపథ్యం కనుక ఎంతమందికి ఈ సంక్షేమ పథకాలకి సంబంధించినటువంటి లాభాలు చేరినాయి, ఏ మేరకు విడుదల చేశారు అనేటువంటి వివరాల్ని కూడా మేము ఈ లెటర్ మాధ్యమంగా సిఎస్ గారి దగ్గర నుండి వివరణ తీసుకోవాలి అని చెప్పి మేము గవర్నర్ గారిని కోరటం జరిగింది. ఇదంతా ఎందుకంటే మేము ఎన్నికల నేపథ్యంలో ప్రజల వద్దకు వెళ్తున్నటువంటి సందర్భంలో ప్రజలు వ్యక్తపరిచినటువంటి ఆందోళన అంటే ఇవాళ రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో ఉన్నది, రేపు రాబోయేటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో సవ్యంగా అసలు పరిపాలన చేయగలరా, రాష్ట్రాన్ని ఏ విధంగా ఈ ఆర్థిక సంక్షోభం నుండి మీరందరూ కూడా బయటికి తీసుకురాగలరు అనేటువంటి వివిధ ప్రశ్నలు ప్రజలు లేవనెత్తుతున్నటువంటి సందర్భంలో ఒక కాన్స్టిట్యూషనల్ అథారిటీగా ఇక్కడ గవర్నర్ గారు ఉన్నటువంటి నేపథ్యంలో సరి అయినటువంటి వివరణ కనుక మన దగ్గర చేతిలో ఉన్నట్లయితే మనం ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనేటువంటి విషయం మీద కూడా దృష్టి కేంద్రీకరించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి గవర్నర్ గారి మాధ్యమంగా మేము చీఫ్ సెక్రటరీ గారి దగ్గర నుండి ఈ వివరాలన్నీ కూడా సేకరించి మాకు తెలియజేయాలి, మేము ప్రజలకి తెలియజేస్తామని చెప్పి వారికి తెలియజేయటం జరిగింది.